Hello friends, welcome to our channel HM vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీ పూజని సులభంగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నార్మల్గా ఈ లక్ష్మీ వారం పూజని సేమ్ వరలక్ష్మి వ్రతం లాగానే కలశం పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. కానీ చిన్నపిల్లలు ఉన్న వారికి, ఆఫీస్కి వెళ్ళే వారికి ఈ పూజను చేసుకోవాలి అన్నా లేట్ అవుతుంది అనేసి ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అతి సులభంగా అతి తక్కువ టైంలో ఈ పూజని ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. అండ్ మనకి పూజ చేసుకోవాలి అనే సంకల్పం ఉండాలే కానీ ఎలా చేసుకున్నాం అనేది అస్సలు పాయింట్ కాదండి. సో ముందుగా ఒక లక్ష్మీదేవి పటాన్ని తీసుకొని గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని పూలతో అలంకరించి పెట్టుకోవాలి. తర్వాత పసుపుతో పసుపు గణపతిని చేసుకొని పూలతో అలంకరించుకోవాలి. తర్వాత బియ్య పిండిని తీసుకొని ప్రమిదలాగా చేసుకొని అందులో 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించుకోవాలి. ముందుగా గణేశుడికి ధూపదీప నైవేద్యాలని సమర్పించి హారతిని ఇచ్చి గణేశుని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ఈ గురువారం లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అంతా మంచిగా జరుగుతుంది. Thank you for watching.